సిరికొండ దర్పల్లి మండల కేంద్రంలోని ఎంపీటీఓ కార్యాలయం వద్ద Nizamabad rural MLA doctor Bhupathi Reddy అధికారులతో కలిసి లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. దర్పల్లి, సిరికొండ, ఇందల్వాయి మండలాలకు సంబంధించిన మొత్తం 200 చెక్కులను అందజేశారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయని ఎమ్మెల్యే భూపతిరెడ్డి పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందేలా కృషి చేస్తున్నామని తెలిపారు.
కార్యదర్శి శేఖరన్న, మూడు మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్లస్ డిసిసి.
పిల్లలకు, చదువుకునే పిల్లలకు కూడా 70,000 ఉద్యోగాలు ఇచ్చడం, తర్వాత వాళ్ళకి ఇలా పిల్లలు చెడవాళ్ళకు పడుతున్నారు అని చెప్పి వాళ్ళని స్పోర్ట్స్ వైపు మళ్లించి డ్రగ్స్ మీద సీరియస్గా యాక్షన్ తీసుకొని వాళ్ళ స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ స్కిల్ యూనివర్సిటీ మనం ఏర్పాటు చేసుకొని ఈవెన్ ఇంకా గల్ఫ్లో పోయిన వాళ్ళకు కూడా మనం 5 లక్షల రూపాయలు చెక్స్ కేసు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటున్నాం. ఇవాళ అన్ని వర్గాల వారు సంతోషంగా ఉన్నారు. తెలంగాణ సస్యశ్యామలంగా ఉంది, వర్షాలు బాగా పడుతున్నాయి. హైదరాబాద్ మంచి వాతావరణంలో ఇలా నంబర్ 1 సిటీగా దేశంలో ఎదుగుతుంటే, గ్లోబల్ సిటీగా మనకు ఎదుగుతూ ఉంటే హైదరాబాద్ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. మీరు చూసి మన గ్లోబల్ సమ్మిట్లో 5 లక్షల కోట్ల రూపాయలు మన వేరే దేశాల నుండి మన హైదరాబాద్కి వస్తున్నాయి. అక్కడ పెట్టుబడులు పెడితే ఎవరికి లాభం? మనకే లాభం. ట్యాక్సులు మనకే వస్తాయి, మన పిల్లలకే ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఇలా హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా ఎదిగి తెలంగాణ రైజింగ్ తెలంగాణ పేరు మీద నంబర్ 1 రాష్ట్రంగా భారతదేశంలో ఎదుగుతూ ఉంటే చూడలేక ఇలా ప్రతిపక్షాలు వీళ్ళందరూ కూడా విమర్శిస్తూ ఉన్నారు. మొన్న అసెంబ్లీలో కృష్ణా జలాలు, గోదావరి జలాల గురించి మాట్లాడదామని చెప్పినాం. ఏమైంది? పరారైపోయారు. కనబడతారు అసెంబ్లీలో కనబడ్డారా మీరు? మొన్న 3-4 రోజులు చూసారు కదా, అసెంబ్లీలో టీఆర్ఎస్ వాళ్ళు కనబడ్డారా? పారిపోయారు. అంటే ఈ విధంగా ప్రజలకు జవాబుదారీతనం లేకుండా మరి డబ్బుల గర్వంతో మనం మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ దోస్త అప్రమత్తంగా ఉండండి. మరి ఈ సందర్భంగా మరి మీకు అందరు కూడా నూతనంగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులందరికీ వార్డు మెంబర్ కానుండి